బిర్యానీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం లాస్ట్లో కూడా ప్యూర్ బర్రె నెయ్యి ఇలా పిండుకుంటే, అంటే బిర్యానీ ముందు వేసాము ఆ స్మెల్ ఎక్కువ ఉండదు, ఇది స్మెల్ ఎక్కువ ఉంటుంది అనమాట. అది విషయం. ఇప్పుడు ముక్కలు ఎలా ఉన్నాయి అంటే చూసుకుందాము. లోపలంతా కలర్ ఫుల్గా ఉంటుంది అనమాట. ఇంకా మనం బిర్యానీ కలర్ ఏమి ఇలా ఒరిజినల్ కలర్ కోనసీమ నాటుకోడి పుంజు బిర్యానీ అనమాట. పుంజు అయితే చాలా టేస్ట్గా ఉంటుంది, అంటే జస్ట్ లైక్ మటన్ కంటే ఎక్కువ టేస్ట్. ఇంకొక 2 నిమిషాలు దమ్ము పెట్టుకుందాము. ఇలా కొంతమంది లైక్ చేస్తారు, కొంతమంది పొడి పొడిగా ఉండాలి. చూడు పొడి పొడిగా ఉంది. ఇలా ఒక రెండే రెండు నిమిషాలు మనం దమ్ పెట్టుకుందాం. దమ్ అంటే ఈ ఎలక్ట్రికల్ కుక్కర్కి ఇది ఒకటి ఉంటుంది, అస్సలు ఎయిర్ పోదు. దీనిపైన ఇలా వెయిట్ కూడా. ఓకే, ఇలా చేసుకొని హాయిగా తినండి, సండే ఎంజాయ్ చేయండి. మర్చిపోకుండా మా 1inall TV like, share, subscribe, comment పెట్టండి. Thank you very much.